2024 డిసెంబర్ 4న సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను కిమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి ఏషియన్ ట్రాన్స్కేర్ రిహాబిలిటేషన్ కేంద్రానికి తరలించిన విషయం తెలిసిందే. రీహాబిలిటేషన్ కేంద్రంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న శ్రీతేజ్ ను నిర్మాతలు అల్లు అరవింద్, బన్నీవాసు పరామర్శించారు. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో కూడా ఈ కుర్రాడు యోగక్షేమాల గురించి నిరంతరం ఆరా తీస్తూనే ఉన్నారు. అది అల్లు అర్జున్ అయినా బన్నీవాస్, అల్లు అరవింద్ ఇలా ఎవరికి వారు ఎప్పటికప్పుడు శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఆయన కిమ్స్ లో ఉన్నప్పుడు కూడా, శ్రీతేజ్ హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి అతని యోగక్షేమాలను అల్లు అర్జున్, అల్లు అరవింద్, బన్నీవాసు ఎప్పటికప్పుడు అడుగు తెలుసుకుంటూనే ఉన్నారు. శ్రీతేజ్ హాస్పిటల్ ఖర్చులతో పాటు అతని కుటుంబానికి హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్, మైత్రి మూవీస్ నిర్మాతలు నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్లు ఆర్థికంగా సహాయం చేసిన సంగతి తెలిసిందే. ఈ ముగ్గురు కలిసి దాదాపు 1,50,00,000 ఆ కుటుంబానికి ఇచ్చారు. భవిష్యత్తులో కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తాము చేస్తామని భరోసా ఇచ్చారు. శ్రీతేజ్ మళ్లీ ఎప్పటిలానే నార్మల్ స్థితికి వచ్చి అందరితో కలిసి స్కూలుకు వెళ్లే వరకు, అలాగే అతనికి ఏ అవసరం వచ్చినా అతనికి అతని ఫ్యామిలీకి అండగా ఉండేందుకు అల్లు అర్జున్ సైతం కమిట్ అయి ఉన్నారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స మొదలు ప్రస్తుతం రీహాబిలిటేషన్ సెంటర్లో ట్రీట్మెంట్ వరకు ఎప్పటికప్పుడు అల్లు అరవింద్, బన్నీవాసులను పంపించి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని అల్లు అర్జున్ తెలుసుకుంటూనే ఉన్నారు.